ఓంసాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, ఇప్పుడు నా ఈ మాటలు విన్నావంటే నీ ముఖంలో ఆనందం వస్తుంది. నమ్మితే 2 నిమిషాలు మౌనంగా వినుబిడ్డ, నీకే తెలుస్తుంది నువ్వు కోరింది నీకు దొరుకుతుంది అని బాబాగారు చెబుతున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం ఏమిటని వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి, అతి త్వరలోనే నీకు కావలసింది నీకు వచ్చే సమయం ఆసన్నమైనది. ఇక దిగులు మొత్తం పోయింది. కాబట్టి కొంచెం ఓపికతో ఉండు. సాయి, నీవు నాకు అన్నీ ఇచ్చావు కదా, ఇది ఒక్కటి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అని అడిగావు కదా, మరి అందుకు సమాధానం చెబుతాను విను. ఈ ఒక్క విషయం వలన నీ భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే నీ జీవితంలో ఆ ఇబ్బందులు ఉండకూడదని నీకు ఆ ఒక్కటి ఇవ్వలేదమ్మా. నేను ఏదైనా నీకు ఇస్తే దాని వలన నీవు సంతోషంగా ఉంటావు అని అనిపిస్తేనే నీకు అది ఇస్తాను తల్లి. నేను ఏదైనా ఇస్తే అందులో నీకు ఆనందం ఉండాలే కానీ కష్టం, అసౌకర్యం, బాధ అస్సలు ఉండకూడదు. నీ కోరికకు తగ్గ ఇబ్బందులు, వాటి వల్ల ఏర్పడే కష్టాలు, వీటన్నిటినీ సరిచేసి నీకు కావలసినవి నీ చేతిలో పెడతాను. అందుకు కాస్త సమయం పడుతుంది తల్లి. ఎలాంటి సమయంలోనూ నీ నమ్మకాన్ని కోల్పోవద్దు. నిన్ను అర్హత గల విధంగా నేను మారుస్తాను. ఇక ఏ విషయమైనా నీవు కోరింది నీ దగ్గరకు వస్తుంది. ఆనందంగా ఉండు తల్లి. ఇప్పటి వరకు నన్ను నమ్మి ఎవరూ మోసపోలేదు. మరి బాబా, అందరికీ అన్నీ ఇస్తావు, నాకు ఏమీ ఇవ్వవు అని అస్సలు అనుకోవద్దు తల్లి. నీకు ఎప్పుడైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తలుచుకోకుండా నన్ను తలుచుకో, నా నామాన్ని జపించు. నీకు ఆ కష్టం తెలియకుండా నేను బయటపడవేస్తాను కదా. అతి త్వరలోనే నీకు కావలసింది, నీకు రావాల్సింది ఇచ్చి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. కాస్త ఓపికతో ఉండమ్మా. ఇక నీకు కావలసినవన్నీ ఒక్కొక్కటిగా అందిస్తాను. నీ సాయి ఏది చేసినా కానీ నీ మంచికే అని తెలుసుకో. అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను కదమ్మా. నువ్వు కోరుకుంటున్న బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. అసలు నువ్వు ఊహించని విధంగా ఆ బంధం నిన్ను చేరేలా చేస్తాను. అది బంధమైనా కానీ నీకు ఇష్టమైతే తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది.
ఎప్పుడూ నేను నిన్ను వదలనని గుర్తుంచుకో తల్లి. నీ చెయ్యి పట్టుకునే ఉంటాను. ఇక నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తూనే ఉంటాను. ఒకటి తర్వాత ఒకటి నువ్వు ఆనందించేలా జరుగుతాయి. అవి విన్న వెంటనే నీ ముఖం పువ్వులా ఆకాశంలో నక్షత్రంలా మెరుస్తుంది. కొద్దిగా ఓపికతో ఉండు బిడ్డ. ఏదైనా మంచి విషయం జరగబోతుంది అంటే కొన్ని కష్టాలు తప్పవు. అవి భరిస్తేనే మంచి విషయాలు జరుగుతాయి. నీ బాబా నీకు మంచే చేస్తారు అని నమ్ము. అదే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండని బాబాగారు చెబుతున్నారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.